అందరూ నమస్కారం, నేను రమేష్. యూట్యూబ్లో కానీ లేదా సోషల్ మీడియాలో పెట్టే చెత్త పోస్టులకు కానీ మనం ఏం చేయలేం అని మనం సాధారణంగా వింటుంటాం. అది మన ప్రభుత్వాలైనా కావచ్చు, లేదా చట్టాలు కూడా ఏంటంటే విపరీతమైన ఫేక్ ఐడీలు అవన్నీ క్రియేట్ చేస్తుంటారు. సో అందుకని ఎవరు ఏం ప్రచారం చేశారు అన్నదాన్ని మనం ఎలా అరికట్టగలం అని అడుగుతూ ఉంటారు. నాకెందుకు ఇది అంత కరెక్ట్గా అనిపించదు. ఎందుకంటే మీకు నేను ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను. chiranjeevi గారు వాళ్ళ అమ్మగారు రెగ్యులర్ చెకప్ కోసం అని, ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి రెగ్యులర్గా చెకప్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్తుంటారు. ఆమెను హాస్పిటల్ దగ్గర చూసిన ఒకడు వెంటనే ఒక పోస్ట్ పెడతాడు, ఆమె ఆరోగ్యం బాగాలేదు, ఎందుకంటే ఆమె పెద్దవారు కాబట్టి ఇంకా దానికి ఒక స్టోరీ అల్లి దాన్ని ఏదో ఒకటి చేయడానికి ముందుకు వస్తాడు. ఎందుకంటే వాడికి chiranjeevi గారి మీద మంచి అభిప్రాయం ఉండదు, వాడు వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు, విపరీతమైన ద్వేషంతో రగిలిపోతుంటాడు కాబట్టి వాడు పోస్ట్ పెడతాడు. ఆ పోస్ట్ పెట్టిన వెంటనే ఆ పోస్ట్ ఖచ్చితంగా వైరల్గా మారుతుంది. అయితే సోషల్ మీడియాలో అంటే ఆ పెట్టిన ప్లాట్ఫామ్లో వాళ్ళు సోర్స్ ఏంటి అని ఖచ్చితంగా అడగచ్చు. అది పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే మీరు పబ్లిక్ ఫిగర్స్ మీద న్యూస్ పెడుతున్నప్పుడు మీ దగ్గర సోర్స్ ఉండి తీరాలి. ఇప్పుడు నేను వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు భూ కబ్జాలు చేశారు, అది పెద్దిరెడ్డి గారు కావచ్చు లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు అని ఎవరి గురించైనా నేను ఒక పోస్ట్ పెడితే నాకు సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది? ఈనాడు పేపర్ నుంచి వచ్చిందా, ఆంధ్రజ్యోతి నుంచి వచ్చిందా, లేదా ఒక మిలియన్ 10 లక్షల మంది ఫాలోవర్లు ఉన్న యూట్యూబర్ చెప్పాడా? సోర్స్ అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా. సోర్స్ లేదు అంటే అది నేను ఖచ్చితంగా జనరేట్ చేశాను, నాకు స్వంతగా నేను క్రియేట్ చేసిన ఇది. అది ప్రచురించాలా వద్దా అన్నది సోషల్ మీడియా డిసైడ్ చేసుకోవచ్చు, అది చూడాలా వద్దా అని చూసి నేను కూడా డిసైడ్ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ కామన్ సెన్స్. అది లేకపోవడం వల్లే తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది చెత్తెదవలు ఇన్ని వీడియోలు చేసుకుంటూ, ఇన్ని సోషల్ మీడియా పోస్టులు చేస్తూ విపరీతమైన చెత్తను ప్రచారం చేస్తూ ఉన్నారు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ మధ్య ఒక యూట్యూబ్లో ఒక వీడియో చక్కర కొట్టింది. ఏంటంటే కుంభమేళాకు బయలుదేరిన విజయ్ దేవరకొండ గారి విమానం గల్లంతైంది. ఆ ఫ్లైట్లో దేవరకొండ గారు ఉన్నారు, లేదా జాన్వీ కపూర్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఫ్లైట్ కనిపించట్లేదు.
ఆ వీడియో చూసిన వెంటనే ఆ ఛానల్ చూస్తున్న కొంతమంది, అది సజెస్టెడ్ వీడియో కింద వచ్చిన కొంతమందికి మాత్రం విషయం తెలుసు. అంత మాత్రాన అది నిజం కాదు అని చెప్పడానికి అది ఏబిఎన్లో వస్తుందా, ఈటీవీలో వస్తుందా, లేదా ఇండియా టుడేలో వస్తుందా, నేషనల్ ఛానల్స్లో ఏమైనా వచ్చిందా? వచ్చే వరకు మనం ఆగలేమా? వచ్చే వరకు మనం ఆగొచ్చు కదా. ఎందుకంటే నేషనల్ ఛానల్లో వెరిఫై చేసుకొని ఇలాంటి ఛానల్స్లో వాళ్ళు ప్రచారం చేసే వరకు అది న్యూస్ కాదు అని మనం తెలుసుకోవడంలో తప్పులేదు. మీరు ఎప్పుడైతే చెత్త చెత్త ఎనాలిసిస్లు చేసి ఒక చిన్న టాపిక్ని పట్టుకొని దాన్ని విపరీతంగా చిలవలు పలవలు చేసి ఎనాలిసిస్ చేసే వాళ్ళని మీరు అర్థం చేసుకొని పరిస్థితి ఉన్నంత వరకు మన సమాజం ఇలాగే తయారవుద్ది. ఇలాంటి చెత్త ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చేసేవాళ్ళు విజృంభిస్తూనే ఉంటారు. దీనికి ఏం జరిగితే బాగుంటుందంటే, కొంతమంది రాజకీయ నాయకులు చచ్చిపోతే బాగుంటుంది, లేదా ఈ పోస్టులు పెట్టే వాళ్ళు కొంతమంది చచ్చిపోతే బాగుంటుంది అని చాలామంది కామెంట్లు చేయడం కూడా నాకు కనిపిస్తూ ఉంటుంది. లేదా ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతే బాగుంటుంది, దేశం వదిలి వెళ్ళిపోతే బాగుంటుంది. ఇవేవి సమస్యకి పరిష్కారం కానే కాదు. ఎవరు మనంతట మనంగా మనం తెలుసుకొని దానికి సోర్స్ ఏంటి, నేను పెట్టే వీడియో ఒక భూ కబ్జాకు సంబంధించి లేదా ఒక హీరోకి సంబంధించి, ఒక హీరోయిన్కి సంబంధించి దానికి నాకు సోర్స్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ నేను సంపాదిస్తే దాన్ని పబ్లిసైజ్ చేశారు, వచ్చింది అన్న విషయం మనం తీసుకుంటే ఆ సోర్స్ అన్న ఒకే ఒక పదంతో మనం ఫేక్ న్యూస్కి మెయిన్ న్యూస్కి ఉన్న తేడా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. దయచేసి ఇది అందరూ అప్లై చేస్తే సమాజంలో ఉన్న చెత్త మన మెదడులో దూరకుండా మనం శుభ్రంగా ఉండొచ్చని నా కోరిక. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.